వార్తలకు పునఃస్వాగతం. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన 6 గ్యారంటీల్లో 2 గ్యారంటీలను కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే అమలు చేసిందని మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. మిగతా గ్యారంటీలు త్వరలోనే అమలు చేస్తామన్నారు. హైదరాబాద్ గాంధీభవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దావోస్ పర్యటనపై మాజీ మంత్రి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను మంత్రి జూపల్లి తిప్పికొట్టారు. తెలంగాణ రాష్ట్రం బంగారు పళ్ళెం కాదని అప్పుల కుప్పగా తమ ప్రభుత్వానికి అప్పజెప్పారని మంత్రి అన్నారు.
ప్రజలు తిరగబడతారు
బీఆర్ఎస్ ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని అందుకే ప్రజలు తిరస్కరించారని అన్నారు.
అని మాట్లాడుతున్నారు.
ప్రజల్లో తిరుగుబాటు వచ్చి బీఆర్ఎస్ను ఓడించారని అన్నారు.
బహుశా
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు కూడా కాలేదని అప్పుడే విమర్శలు చేస్తున్నారన్నారు.
కేటీఆర్, హరీష్ రావు ఇద్దరు బావమరుదులు కానీ మన మంత్రాలు చదువుతారో తెలియదు.
ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసి తీరుతుందని మంత్రి స్పష్టం చేశారు.
ప్రజలు తిరగబడడానికి ఏం మంత్రాలు చదువుతారు? మీరు గడచిన 9.5 సంవత్సరాల క్రితం టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన సందర్భంలో చాలా మాటలు చెప్పారు, చాలా హామీలు ఇచ్చారు. ఆ హామీలు నిలబెట్టుకోని కారణంగానే ప్రజలు మీ పైన తిరగబడ్డారు. ప్రజలు తిరగబడ్డరు అంటే సందర్భం కోసం ఎదురు చూస్తారు. కేసీఆర్ మాటలు మీ మాటల్లో కర్రు కాల్చి వాత పెడతారు, కర్రు కాల్చి వాత పెడతారని చాలా సందర్భాలు చెప్పారు. కర్రు కాల్చి వాత పెట్టిర్రు. మీకు వాత పెట్టి 2 నెలలు కాలే.